అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే, చాలామంది లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం చెప్పండి గురువుగారు, మేము ప్రతిరోజు మేము జపం చేసుకుంటామని అడుగుతున్నారండి. ఈరోజు ఈ మంత్రం అనేది చాలా మంచిదండి, ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చు. మనం వీలున్న వాళ్ళు మీరు నూట ఎనిమిది సార్లు చదువుకోండి, లేదా ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోండి, మీకు వీలుంటే ఎక్కువ చదువుకోండి. మీరు లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసుకొని ఒక వస్త్రం వేసుకొని మీరు ఒక మాల జప పట్టుకొని ఆ జపం చేయండి ప్రతిరోజు, మీకు వీలున్నన్ని సార్లు చేయండి. దానివల్ల లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉంటాయి, మీకు ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదండి. నేను అందుకనే ఇది మీకు మొత్తం పెట్టాను, చూసుకోండి, చదువుకోండి, ప్రతిరోజు చదువుకోండి. ఆడవాళ్ళు చదువుకోవచ్చు, మగవాళ్ళు చదువుకోవచ్చు, అఖండ శ్రీమంతులు అవుతారండి. అన్నీ మీకు అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో. ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు. ఇలా మీరు ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల మీకు అన్ని కార్య కార్యజయం జరుగుతాయి. ధనం ఎప్పుడైతే వస్తూ ఉంటుందో అప్పుడు మన దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కావాల్సిన వాళ్ళు ఈ చిన్న మంత్రం మీరు ప్రతిరోజు చదువుకోండి, నూట ఎనిమిది సార్లు చదువుకోండి, ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోండి, మీకు వీలున్న వాళ్ళు ఇంకెక్కువ చదువుకోండి, అంతా మీ మంచి కోసమే. కాబట్టి మంచి మంత్రం అనేది నేను స్క్రీన్ మీద ఇచ్చాను, చూసి ఒక పేపర్ మీద రాసుకొని చదువుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. ఈ మంత్రం చాలా చిన్నగా ఉందండి, ఇది చూసి ఒక పేపర్ మీద రాసుకొని చదువుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి.